Pawan Kalyan అంటే అధికార పార్టీ ఉలిక్కి పడుతుంది. ఇప్పటికే పలుమార్లు helicopter కు అనుమతి నిరాకరించిన ప్రభుత్వం తాజాగా భీమవరం అనుమతి నిరాకరణ తెలుగు రాష్ట్రాల్లో సంచలనం లేపుతుంది. ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో పవన్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఓవైపు టీడీపీతో పొత్తుపై ప్రకటన చేస్తూనే మరోవైపు బీజేపీ పెద్దలతో టచ్లో ఉంటూ వచ్చారు. మొన్నటి వరకు టీడీపీ janasena పొత్తు మాత్రమే ఉందని అంతా భావించినప్పటికీ చంద్రబాబు ఢిల్లీ టూర్తో మరోసారి మూడు పార్టీలు కలిసి కూటమిగా పోటీ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. త్వరలోనే ఈ అంశంపై అన్ని పార్టీల వైపు నుంచి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. janasena తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థుల తరపున ప్రచారానికి ఉభయ గోదావరి జిల్లాలో ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు నాలుగు రోజుల పర్యటనలో భాగంగా బుధవారం ఉదయం హైదరాబాద్ నుంచి ప్రత్యేక helicopter లో భీమవరం రావాల్సి ఉండగా హెలీప్యాడ్లో దిగేందుకు ప్రభుత్వం అనుమతి నిరాకరించింది. దీంతో పవన్ పర్యటన వాయిదా వేసుకున్నారు. helicopter రావడానికి అనుకూల పరిస్థితులు ఉన్నా అనుమతి ఇవ్వకపోవడంపై janasena పార్టీ నాయకులు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఉద్దేశపూర్వకంగానే పవన్ టూర్కు ఆటంకాలు కలిగిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దూరంగా ఉన్న భవనాన్ని సాకుగా చూపిస్తూ అభ్యంతరం పెట్టడం వెనక అధికార పక్ష ఒత్తిళ్లు ఉన్నాయని janasena నేతలు ఆరోపిస్తున్నారు. విష్ణు కాలేజ్లో ఉన్న హెలీప్యాడ్ ను భీమవరం పర్యటనకు వచ్చిన పలువురు ప్రముఖుల కోసం ఉపయోగించారు. ఇప్పుడు pawankalyan పర్యటన విషయంలోనే అభ్యంతరాలు చూపడం విచిత్రంగా ఉందని janasena నేతలు మండిపడుతున్నారు. అయితే గతంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, pawankalyan ఈ హెలీప్యాడ్లోనే దిగారని, అప్పటికి ఇప్పటికీ హెలీప్యాడ్ ప్రాంగణంలో ఎలాంటి మార్పులు ఏమీ లేవని janasena నేతలు చెప్పారు. pawankalyan పేరు చెప్తేనే వైసీపీ ఉలిక్కి పడుతుందని, అందుకే ఆయన రాకుండా helicopter అనుమతులు నిరాకరించారని, ఇది పూర్తిగా ప్రజాస్వామ్యానికి విరుద్ధమని janasena నేతలు విరుచుకుపడుతున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే రానున్న ఎన్నికల్లో మరిన్ని చిత్రాలు చూడాలో మరి అంటూ సామాన్యులు నిట్టూరుస్తున్నారు. ఏదేమైనా ఈ రోజు భీమవరం వెళ్లాల్సిందిగా pawankalyan భీష్మించుకొని ఉన్నట్లు సమాచారం. హెలీప్యాడ్ కు పర్మిషన్ అవ్వకపోతే రోడ్డు మార్గంలోనైనా భీమవరం చేరుకునే అవకాశాలున్నాయి.